జనం కోసమే జనసేన, జనగణ మన వినుగలములోని మనసేన. జనం కోసమే జనసేన, జనగణ మన వినుగలములోని మనసేన. ఒకడే ఒక్కడుగా మన కోసం పోరాడగా.
10వ వార్డులో గత వారం 10 రోజులుగా ఇక్కడ స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకత్వం వహిస్తున్నటువంటి భద్రా గారు కానీ, అప్పారావు గారు కానీ వారి మిత్ర బృందంతో కలిసి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్తూ జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ఉన్న అంశాలను వివరిస్తూ ఇక్కడ లోకల్గా స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు తెలుసుకుని దాన్ని పరిష్కరించే విధంగా ప్రణాళికను రూపొందించుకుంటూ రేపు రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వం ఎంత అవసరమో తెలియపరుస్తూ ఈ రాజమహేంద్రవరం నగరానికి ఆదిరెడ్డి వాసు గారు వారి యొక్క నాయకత్వంలో ఈ రాజమండ్రి నగరంలో ఉన్నటువంటి ప్రధానమైన సమస్యల్ని పరిష్కరించే విధంగా ప్రణాళికలు రూపొందించుకుంటూ ప్రజలందరికీ కూడా తెలియపరుస్తూ ఓటును అడగడం జరుగుతూ ఉంది. మరి స్థానిక ప్రజలు అందరూ కూడా బ్రహ్మరథం పడతా ఉన్నారు. గత 4.5 సంవత్సరాలుగా, సుమారుగా 5 సంవత్సరాలుగా ఈ వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కానీ, స్థానిక నాయకత్వం కానీ ఇక్కడ ఉన్నటువంటి సమస్యలపై ఏ రకంగా స్పందించకపోవడం కానీ, వీళ్ళు వెళ్తే కనుక ప్రత్యేకించి 10వ వార్డులో ఇప్పుడు మేము తిరుగుతున్న వార్డు ఏదైతే ఉందో ఇక్కడ ఇది తెలుగుదేశం గాదాలమ్మ నగర్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సింపథైజర్స్ కానీ స్థానికులందరూ కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయనటువంటి సమస్యలు మేము చూస్తూ ఉన్నాం. మరి ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు ఉన్నటువంటి ఓటర్లందరూ కూడా సమానమని భావిస్తూ రాజ్యాంగం అందరికీ అన్ని హక్కులు కల్పించింది. మరి ఇక్కడ ఉన్నటువంటి పక్షపాత వైఖరితో ఈ ప్రాంతాన్ని పూర్తిగా విస్మరించి ఇవాళ ఏ ముఖం పట్టుకుని లోకల్ ఎంపీ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నటువంటి క్యాండిడేట్ ఓటు అడుగుతని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మీకు నిజంగా ప్రజల పట్ల ఈ ప్రాంతం పట్ల అంత సిద్ధశుద్ధి ఉంటే కనుక ఖచ్చితంగా ఇక్కడ ఉండేటువంటి సమస్యలు పరిష్కరించి ఇవాళ మీరు ఓటు అడిగేస్తే పరిస్థితి ఉండు. మీకు ఏ రకంగా కూడా ఇక్కడ హక్కు లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ వార్డు ప్రజానికాన్ని అందరికీ కూడా మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జనసేన, తెలుగుదేశం, బీజేపీ గవర్నమెంట్ రాబోతా ఉంది. మీ యొక్క సమస్యల్ని తప్పకుండా స్థానిక నాయకత్వాన్ని కోఆర్డినేట్ చేసుకుని ఈ సమస్యలను కూడా పరిష్కరించే విధంగా మేము అందరం కలిసి పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అలుపే తెలియని తన సైన్యంతో కదలిరాగా, ఒకడే ఒక్కడుగా మన కోసం పోరాడగా, అలుపే తెలియని తన సైన్యంతో కదలిరాగా, కదులుతుంది కదులుతుంది రథ చక్రం, అతని బాటే కదరా మన జీవిత చక్రం.
జై జనసేన, జై తెలుగుదేశం, జై.
కదులుతుంది కదులుతుంది రథ చక్రం, అతని బాటే కదరా మన జీవిత చక్రం.
ఒక కర్షకుడు, ఒక కార్మికుడు, ఒక సైనికుడు నీ కోసం, ఒక విద్యార్థి, ఒక ఉద్యోగి, ఒక ముదుసలి నీ కోసం. అక్కా చెల్లెళ్ళే కాక అన్నా తమ్ముళ్ళే కాక అందరూ నీకోసమార్తనాదం. నువ్వు మార్చాలి మా ఈ సంఘం. అక్కా చెల్లెళ్ళే కాక అన్నా తమ్ముళ్ళే కాక అందరూ నీకోసమార్తనాదం. నువ్వు మార్చాలి మా ఈ సంఘం. జనం.
మేము 20 సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి. ఈ 20 సంవత్సరాల్లో మాకు ఏదైతే టీడీపీ గవర్నమెంట్లో మేము వేసుకున్న రోడ్లు తప్ప ఈ 5 సంవత్సరాల్లో ప్రధానంగా అంటే మేము డబ్బులు ఇస్తున్నాం డబ్బులు ఇస్తున్నాం అనేది తప్ప ఈ వార్డులో ఇది మున్సిపల్ కార్పొరేషన్ ఏరియాలో ఉంది, దీనికి మేము రోడ్లు వేయాలి, కానీ ఇక్కడ వసతి కల్పించాలి, లైటింగ్ వేయాలి, కనీసం ఈవినింగ్ మాకు సాయంత్రం అయితే బయటికి వెళ్ళలేని పరిస్థితి. చూశారు కదా మీరు ఈరోజు ఎలా ఉందో. కనీసం బయటికి వెళ్ళి మా పిల్లలు కూడా రోడ్డు మీదకి రాలేని పరిస్థితి. ఇటు నుంచి మేము కనెక్టివిటీ రోడ్డుకి వెళ్ళాలంటే లైటింగ్ లేవు. నేను గత 5 సంవత్సరాల నుంచి లైట్ల కోసం పోరాడుతున్నాం. మున్సిపల్ ఆఫీస్కి ఎన్నోసార్లు కంప్లైంట్ చేసి తిరిగాం, రోడ్ల కోసం తిరిగాం, పార్కుల కోసం తిరిగాం. ఎక్కడ ఎటువంటి కార్యక్రమాలు చేయకుండా కేవలం ఇది టీడీపీ వార్డు, ఇది టీడీపీకి సంబంధించిన ఓటింగ్ అని చెప్పేసి ఇప్పుడు నీ భర్త గారు ఎంతసేపు నేను యాపీ స్ట్రీట్ చేశాను, లేకపోతే ఏబీ రోడ్ చేశాను, జేఎన్ రోడ్ చేశాను, లేకపోతే కంబాల చెరువు చేశాను అంటే ప్రజలకు కావాల్సింది ప్రధానంగా అంటే ఆ పార్కు సిటీలో ఉన్నదేనా? ఇది ఒక మున్సిపల్ ఆఫీసులో 10వ వార్డు, ఇది మున్సిపల్ ఆఫీసులోనే ఉందిగా, దీనికి ఏం జాయిన్ చేశారు? ఆయనకి నేను కలిస్తే ఎప్పుడు కూడా ఒకటే చెప్పారు, డబ్బులు లేవంటున్నారు. మరి డబ్బులు లేని గవర్నమెంట్లో మేము అభివృద్ధి చేసామని ఎలా చెప్పుకుంటాడు ఆయన? డబ్బులు లేవన్నప్పుడు నేను ఎప్పుడు అడిగినా సరే డబ్బులు లేవండి, రోడ్లు వేయడానికి డబ్బులు లేవట, పార్క్ దగ్గర అక్కడ పెయింట్లు వేయడానికి, లేకపోతే అక్కడ పార్క్లో చేయడానికి సుందరీకరణ అని వాటికి డబ్బులు ఎలా వస్తున్నాయి? ప్రజలకు ఉపయోగపడేదానికి డబ్బులు లేని వ్యక్తి అక్కడ సుందరీకరణకి వేల కోట్లు ఖర్చు పెట్టి పర్సంటేజీల కోసం చేస్తున్నారనే దానికి క్లియర్గా అర్థమవుతుంది. ప్రజలకు ఉపయోగపడే పని ఇది చెయ్యాలి, ఇక్కడ రోడ్డు వేయాలి. చూశారు కదా ఈరోజు ఒకసారి ఈ గాదలం నగర్లో తిరిగితే ప్రతి ఒక్కరికి అర్థమవుద్ది, ఎటువంటి డౌటు లేదు. ఇప్పటికైనా సరే గవర్నమెంట్ ఏదున్నా సరే ప్రజలకు కావలసిన సౌకర్యాలన్నీ కల్పించవలసిన బాధ్యత గవర్నమెంట్పై ఉంటుంది. అందుకని ఎటువంటి కల్పించకుండా చేస్తున్నారు. ఈ విధంగా చేసినందువల్ల ఈరోజు మేము డోర్ వెళ్తుంటే డోర్ టు డోర్ ఈ రోజు నుంచి తిరుగుతాయి. 10 రోజుల నుంచి మేము ప్రతి 10వ వార్డులో ప్రతి డోరు తిరుగుతున్నాం. మేము అందరూ ఒకటే చెప్తున్నారు, మీరు ఓటు కోసం వచ్చారు, మీరు రావసరం లేదు, మాకు ఎదురు వస్తున్నారు, ఓటు వేస్తాం, మేమే వేస్తామని. అంటే ఎంత వ్యతిరేకత ఉందో ప్రజల్లో దీన్ని బట్టి మీకు అర్థమైపోద్ది. ప్రజలకు సేవ చేస్తే అలా అనరు కదా, ఏమంటే బాగానే చేశారు కదా అని అడుగుతారు. కానీ అలా అడగట్లా, మేము మీ ఎదురు చూస్తున్నామంటే ఓటు వేయడానికని చెప్తున్నారు. ఎంతటి ఎప్పుడు కూడా ఒకటే చెయ్యాలి ప్రజాస్వామ్యంలో చక్కగా. ఇప్పుడున్న ఏదైనా ప్రజలు ప్రతి ఒక్కరు కూడా అదే కోరుకున్నారు. రాబోయే రోజుల్లో మన అభివృద్ధి కోసం కంపల్సరిగా టీడీపీ గవర్నమెంట్లో చేసుకుంటామని మరొక్కసారి తెలియజేస్తూ, ఈ గాదాలమ్మ నగర్ని అభివృద్ధి చేసుకుంటామని మరీ మరీ తెలియజేస్తూ, జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
కోసమే జనసేన, జనగణ మన వినుగలములోని మనసేన, జనం కోసమే జనసేన, జనగణ మన వినుగలములోని మనసేన. భగత్ సింగ్ భావనలతో ఉద్భవించినావు, చెగువీరా తెగవుతో తరలి వచ్చినావు. భగత్ సింగ్ భావనలతో ఉద్భవించినావు, చెగువీరా తెగవుతో తరలి వచ్చినావు. చూడలేదులే భగత్ సింగుని, నేననుకుంటా నీలా ఉంటాడని, చెగువీరే మళ్ళీ పుట్టాడని నిన్ను చూస్తుంటే నాకనిపిస్తుందది. జనం కోసమే జనసేన, జనగణ మన వినుగలములోని మనసేన, జనం కోసమే జనసేన, జనగణ మన వినుగలములోని మనసేన. కౌలు రైతు
ఇక్కడ ఈ వైసీపీ గవర్నమెంట్ ఎటువంటి అభివృద్ధి చేయలేదు అని చెప్తున్నారు. మరి భరత్ గారు అయితే మేమంతా అభివృద్ధి అంటే నేను, నేనంటే భరత్ అంటున్నారు. అభివృద్ధి అంటే 3-4 గోడలకు రంగులు వేయడం, లేకపోతే 4 స్ట్రీట్లకు లైట్లు వేయడం, లేకపోతే ఈ పార్కులు బాగు చేయడం కాదండి. ప్రజలు బ్రతకడానికి ప్రజలకు కావాల్సిన కనీస వసతులు, మౌలిక వసతులు కల్పించండి, వాళ్ళకి బ్రతకడానికి చూపించండి, అంతే తప్ప అభివృద్ధి అంటే ఇక్కడ చూడండి, ఈ రోడ్లు చూస్తే ఎంత అధ్వానంగా ఉన్నాయో. ఇక్కడ పందులు ఉన్నాయి, కుక్కలు ఉన్నాయి, చిన్నపిల్లలు బయటకు రావడానికి భయపడుతున్నారు, వాళ్ళకి ఒక ఎంటర్టైన్మెంట్ లేదు. మొత్తానికి ఈ భరత్ గారు ఉన్నారంటే ఆయన ఎంటర్టైన్మెంట్ స్టార్ అనిపించుకున్నారు.
ఆయన ఎలాగైతే ఒక సినిమా చేసి ఎంటర్టైన్మెంట్ ప్రజలకు ఇద్దాం అనుకున్నారు, అలాగే ఈ ఒక్క ఛాన్స్లో కూడా వచ్చిన ఎంటర్టైన్మెంట్ లాగా పార్కులు బాగు చేస్తే చాలా అభివృద్ధి అయిపోయిందని అనుకుంటున్నారు. అది కరెక్ట్ కాదని ప్రజలందరూ చాలా వ్యతిరేకతతో ఉన్నారు. ఈరోజు హోలీ రోజు కూడా ప్రజల్లో ఎటువంటి రంగులు కూడా కనిపించట్లేదు. ఎందుకంటే ప్రభుత్వంలో ఏం చేసుకోవడం కూడా ఏమీ లేవని చెప్పి చాలా బాధపడుతున్నారు. దయచేసి ఈ గవర్నమెంట్ మార్చి ప్రజలందరూ కూడా ఇది గమనించి ఓట్లు వేసి మన టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయిన అదిరెడ్డి వాసు గారిని గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకున్నాం. ప్రతి ఒక్క అందరూ కూడా చాలా బాగా రెస్పాండ్ అవుతున్నారు. వాళ్ళు వచ్చి మా ఓట్లన్నీ ఈసారి టీడీపీ గవర్నమెంట్కి, బీజేపీ గవర్నమెంట్, జనసేన గవర్నమెంట్కి అని చెప్పి అందరూ కలిసి మూకమ్మడిగా చెప్తున్నారండి. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
కౌలు రైతు ఆక్రందన ఆగిపోలేదు, ఉద్దానం నీ యుద్ధం సద్ది మణిగిపోదు. అమరావతి ఆలోచన అక్కడాగిపోదు, నీ సమర భేరినాదంలో తాండమాడే నేడు. అమరావతి ఆలోచన అక్కడాగిపోదు, నీ సమర భేరినాదంలో తాండమాడే నేడు. జనహితమే తన మతమై, మన కలయిక తన కులమై, జనహితమే తన మతమై, మన కలయిక తన కులమై, కదులుతుంది కదులుతుంది రథ చక్రం, అతని బాటే కదరా మన జీవిత చక్రం. జనం కోసమే జనసేన, జనగణ మన వినుగలములోని మన సేన.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్.